వరుసగా నిలబడండి. వినోద్
ఫస్ట్ వినోద్, ఆ, భాస్కర్ రెడ్డి.
లాస్ట్లో రా. ఇలా ఎవరైనా వస్తారా? నువ్వు కొద్దిసేపు ఉండు. మిగతా ఇట్లా.
భాస్కర్ రెడ్డి రేపు మట్టుగా ఉంది సార్.
వరకు కోడుమూరులో రామ రామచంద్ర టాకీస్ దగ్గర వెనుకల ప్రాంతంలో ఒక నలుగురు కొందరు వ్యక్తులు క్రికెట్ బెట్టింగ్ నిర్వహిస్తున్నారని, ప్లస్ దాని మీద ఒక సమాచారం మీద వీళ్ళ సిబ్బంది, స్వామి వాళ్ళ సిబ్బంది అందరూ వెళ్ళి అక్కడ రైడ్ చేయగా ఆ నలుగురు వ్యక్తులు వినోద్ కుమారు, వేణుగోపాలు, సోమశేఖర్, భాస్కర్ రెడ్డి నలుగురు వ్యక్తులు అంతా కోడుమూరు సంబంధించిన వాళ్ళు. వీళ్ళు మొన్న జరిగిన I P L match Bengaluru Royal Challengers versus Punjab Kings మీద కొందరికి బెట్టు టీవీ పెట్టుకొని ఆ టీవీ వచ్చే సమాచారం మీద ఫోన్ల మీద క్రికెట్ బెట్టింగ్ ఆడుతున్న సమాచారం మీద నలుగురు పట్టుకొని ఈరోజు వాళ్ళందరూ రిమాండ్ చేయడం జరిగింది. వాళ్ళను వాళ్ళ దగ్గర టోటల్గా మూడు లక్షల నలభై వేల రూపాయలు స్వాధీనపరచుకొని వాళ్ళ మీద కేసు కట్టి జ్యుడిషియల్ కస్టడీకి పంపడం జరుగుతుంది.